ఏది లేకపోవడం దోషం కాదండి ఆ లేకపోవడం వల్ల కొన్ని ప్రయోజనాలు ఉంటాయి దాన్ని ఆనందంగా ఆస్వాదించడమే అనుభవించడమే ఎందుకని బాధపడాలి పద్మనాభాయ నమ దామోదరాయ నమ జీవితంలో పద్మనాభుడు అంత గొప్పగా సంతానవంతుడు వే సుఖంగా ఉన్న ఐశ్వర్యంతో ఉన్న అలాగే ఉండు దామోదరహ దరిద్రత్వం పట్టిన యజ్ఞోపవేతంతోనే మిగిలిన నిజానికి యజ్ఞోపవేతం కంటే బ్రాహ్మణుడికి అలంకారం ఏదైనా ఉందా అసలు వాడికి వంద కిరీటాలు పెట్టినా యజ్ఞోపవేతం లేకపోతే సాటి బ్రాహ్మణుడు గౌరవించరు యాధవోడుగా లేదా యజ్ఞోపవేతం లేదు వాడికి ఎవడు గౌరవం అంటారు మరి అదే గౌరవం అండి అది ఉంటే చాలండి బ్రాహ్మణుడికి వేరే ఆభరణాలు అక్కర్లేదు అంచీతో చాలు అనుకో అలాగే సంకర్షణ వాసుదేవ ప్రజ్యుమ్మున అనిరుద్ధ నాలుగు పేర్లు గమనించండి సంకర్షణుడు ఎవరండి బలరాముడు వాసుదేవుడు ఎవరండి ఆయన తమ్ముడు కృష్ణుడు ప్రజ్యుమ్నుడు ఎవరండి కృష్ణుని కుమారుడు ప్రజ్యుమ్నుడు రుక్మిణీదేవికి పుట్టాడు అనిరుద్ధుడు ఎవరండి ప్రజుమునుడు కుమారుడు అనిరుద్ధుడు దీన్ని వైష్ణవ సంప్రదాయంలో ఏవో వ్యూహాలు అంటారు అంత లోతుల్లోకి మనం వెళ్ళక్కర్లేదు అవి అంత వెంటనే అంగీకరించాల్సిన విషయాలు కూడా కావు అది పెట్టండి సంకర్షణ అనే శబ్దానికి చాలా గొప్ప అర్థం ఉంది బలరాముడు అలా పుట్టాడు ఎందుకు ఏడవ గర్భంలో దేవకి గర్భంలో బలరాముడు పుడితే కంసుడికి తెలిస్తే వాడు చంపేస్తాడు కదా అందుకని శ్రీ మహావిష్ణువు పుట్టడానికి ముందే ఏడవ గర్భంలో పుట్టిన వాడిని రోహిణి గర్భంలో ప్రవేశపెట్టమన్నారు అందుకని వసుదేవుడికి ఆ శక్తి ఇచ్చాడు ఆ రోహిణి గర్భంలో ప్రవేశపెట్టాడు అందుకే ఇక్కడున్న పిండం అక్కడికి వెళ్ళిపోయింది సంకర్షణ అంటే లాగబడింది ఇక్కడి నుంచి అక్కడికి లాగబడింది అది అందుకని బలరాముడు అక్కడికి వెళ్ళాడు పైగా బలరాముడు ఎవరి అంశ ఆదిశేషుని అంశ ఆదిశేషుని శక్తి సంకర్షణ శక్తి మన పురాణాల్లో భూమిని ఆదిశేషుడు మోస్తున్నాడు అంటారు అది నమ్మకం కాదు శాస్త్రీయమైన విజ్ఞానాన్ని అలా చెప్పారు హరిశేషునికి వెయ్యి పడగలంటారు ఈ పడగలతోనూ మోస్తున్నాడు అన్నారు మీరు గమనించండి అలాగే సూర్యుడికి ఏడు కిరణాలు అంటారు సప్తాశ్వరధమారూఢం ఏడు గుర్రాలని చెప్పకూడదు మామూలు ఊరికే బాపు గారు బొమ్మ కోసం చెప్పిన మాట అది అంటే గుర్రం కాదు కిరణం అది ఏడు కిరణాలు సూర్యుని కిరణాలు ఏడే అని శాస్త్రజ్ఞులు ఒప్పుకున్న విషయం ఎవడు ఏడు ఇందోది ఎవడో కనిపెట్టలేడు అక్కడ ఏడు కిరణాలు కూడా పావులు అంటారు ఏడు కిరణాలు పావులు ఆ సప్త కిరణాలు పావులండి సూర్యుని కిరణాలు పావుల కింద భూమిని మోస్తున్నది పావుల అంటే అర్థం ఏమిటండి సూర్యకాంతి సూర్యుని ఆకర్షణ శక్తి వేరలే కదా మొత్తం భూమి అంతా ఆయన చుట్టూ తిరుగుతుంది గురుత్వాకర్షణ శక్తి కదా ఇంకేదైనా ఉందా భూమి ఆకర్షణ వేరే ఉంది భూమికి సూర్యాకర్షణ ఉంది కదా లేదా ఆయన చుట్టూ ఎందుకు తిరుగుతుందండి ఈ ఆకర్షణ శక్తినే సంకర్షణ శక్తి అన్నారు కర్షణ అనే శబ్దానికి ఆ చేరిస్తే ఆకర్షణ సంజేరిస్తే సంకర్షణ ఆ బలరాముడు ఆరుశేషుని అంశ అనడంలో ఉద్దేశం అది ఆరుశేషుడు భూమిని మోస్తున్నాడు అంటే భూమి కింద ఓ పాము ఇలా పెద్ద సిట్టింగ్ పెట్టుకుని అట్టగొడుగులు ఎట్టుకు మొయ్యదండి ఎవడో చెప్పడు అలాగే మహర్షులు అజ్ఞాన మాటలు మాట్లాడద్దు ఆ పురాణ కథ ఎందుకు చెప్పారు అంటే మొత్తం సూర్యకిరణాలతో ఈ భూమి ఆకర్షింపబడుతోంది ఇది మొత్తం చుట్టేసింది ఆ ఏడు కిరణాలు వెయ్యి కిరణాలుగా మారి కింద నుంచి చుట్టేసి భూమిని భరిస్తున్నాయి అందుకే భూమి ఎలా తిరుగుతోంది లెక్కగా సూర్యుడు చుట్టూ సరిగ్గా తన చుట్టూ తనకు తిరుగుతోంది ఇరవై నాలుగు గంటల్లో ఆ పైన ఆ సూర్యుడు చుట్టూ తిరుగుతుంది మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఈ సంకర్షణ శబ్దానికి అంత విశేషమైన అర్థం ఉందంటే విష్ణు సహస్రంలో ఎంత శాస్త్రీయ విజ్ఞానాన్ని నిక్షిప్తం చేశారో మనం గ్రహించాలి అది విజ్ఞాన గ్రంథాల అలాగే సంకర్షణ బలరాముడు మామూలుగా తీసుకుందాం కుటుంబ పరంగా బలరాముడు ఆయనేట కృష్ణుడు ఆయనేట తమ్ముడు కదా ఆయన కొడుకు ప్రద్యుమ్నుడు ఆయనేట ఆయన కొడుకు అనిరుద్ధుడు ఆయనేట అంటే అన్నగారైనా తమ్ముడైనా తండ్రైనా తాత అయినా మనవడైనా ముని మనవడైనా అందరినీ భగవత్ స్వరూపంగా భావించు అప్పుడు జీవితం హాయిగా ఉంటుంది నీ ఇంట్లో మనవడు పుట్టాడు అంటే మా వంశం మా వంశం అనుకు పోజు పట్టకూరికే దేవుడు పుట్టాడు అంతే అందుకే పాట పాడేటప్పుడు జో అచ్యుత ఆనంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద నువ్వు పుట్టినవాడివి రాముడివి నువ్వు గోవిందుడివి నువ్వు అచ్యుతుడివి ఆనందుడు నిన్న మొన్నటి వరకు ప్రతి తెలుగు తల్లి పాడిందమ్మా ఇవేళ మన కర్మ కాలిపోయి ట్వింకిల్ ట్వింకిల్ ఎట్లే స్టార్ వై వండర్ వాడు చచ్చిపోతాడు అక్కడ అంగ వాడికి అర్థం కాదు మనకేమిటో తెలియదు అదే కడుపులో దేవినట్టు ఉంటుంది పైగా నువ్వు అచ్యుడివి నువ్వు ఆనందుడివి నువ్వు రాముడివి నువ్వు గోవిందుడివి నువ్వు పుట్టడం నేను అలా భావిస్తున్నా రాముడు పుట్టినట్టుగా గోవిందుడు పుట్టినట్టుగా వెంకట్రావు పుల్లారావో పుట్టారని నేను అనుకోవడం లేదు అని ప్రతి తల్లి చెప్పింది అక్కడ అలాగ నీ ఇంట్లో పుట్టిన శిశువుని పెద్దవాడైతే బలరాముడను తమ్ముడైతే కుష్ణుడను ఆయన కొడుకైతే అయితే ఆయన కొడుకైతే అయితే అనిరుద్ధుడను ఇది ఈ నాలుగు నామాలకే అంటే మొత్తం దైవమయంగా భావిస్తే ఇల్లు మొత్తం వైకుంఠం అయిందా లేదా అత్తగారిని కోడలను కోడలు అత్తగారిని అలాగే అన్నదమ్ములు మామంతా దైవస్వరూపలం ఒకే ఆత్మ ఇన్ని రూపాలు ధరించింది మనం ఇందులో దెబ్బలాడుకోవలసింది ఏం లేదు ఈ శరీరాల గురించి ఏదో పని నలుగురు ద్వారా జరగాలి కాబట్టి నలుగురు నాలుగు పనులు చేద్దాం అని సామరస్యంగా ఉంటే ప్రతి కుటుంబము వైకుంఠమే కదండి అధోక్షజాయ నమ పురుషోత్తమాయ నమ పురుషోత్తముడు అంటే మానవులలో ఉత్తముడు మగవాళ్ళలో ఉత్తముడు అనకూడదండి సాహిత్యంలో వేదంలో శాస్త్రంలో పురాణంలో కావ్యాల్లో ఎక్కడ పురుష శబ్దం వచ్చినా మనిషి అని అర్థం కానీ మగవాడు అని అర్థం కాదమ్మా పురుష సూక్తం పురుష ప్రయత్నం ఉద్యోగం పురుష రక్షణం ఇవన్నీ మనిషికి అర్థాలు ఆడవాళ్ళు అంతే మగవాళ్ళు అంతే అందరూ వస్తారు అలాగే ఇక్కడ పురుషోత్తమ అంటే మానవులలో మనం ఉత్తములం కావాలంటే అధోక్షజ అధ అక్షజ అంటే ఇంద్రియాలు అక్షములు అంటే ఇంద్రియాలు ఆ ఇంద్రియాలను నిగ్రహించుకోవాలి అవి ఎప్పుడు కింద ఉండాలి మనం పైన ఉండాలి అజ్ఞానం కింద తొక్కి నటరాజ నటరాజస్వామిని మీరు గమనించండి కాలి కింద శిశువు ఉంటాడు శిశువుతో అక్కడ పెట్టండి శివుడు పైగా ఆ శిశువు శిశువులా ఉండడో వాడికి మిసాలు ఉంటాయి మీరు గమనించండి దక్షిణామూర్తిని గమనించండి ఆయన కాలుతో తొక్కి ఉంటాడు ఓ శిశువుని బాలరాక్షసుడు బాలరాక్షసుడు ఏమిటి బాల్యం అజ్ఞానానికి సంకేతం రాక్షసత్వం తమో గుణానికి సంకేతం నువ్వు అజ్ఞానాన్ని తమో గుణాన్ని తొక్కి పెట్టకపోతే నీకు విలాసం అర్థం కాదు జ్ఞానం రాదు ఇది ఆ మూర్తి లక్షణం మనం అది గ్రహించుకోవాలి కానీ నటరాజస్వామి కింద వెండి బాలుని చేయించా బంగారం బాలును చేయించా అట్టబాలును చేయించి నీకేమీ రాదు ఇక్కడ అనవసరపు గోపాల్ చెప్పద్దు ఇది పెద్ద విషయం కాదు వినాయకుడికి ఏమో వెండి ఎలక బంగారపు ఎలక ఇవన్నీ ఆయన అడగలేదు వినాయకుడు వాహనం ఎలుక ఎలుక పేరు ఏమిటండి ఎలక కాదు అది దాని పేరు ఏమిటి అనింద్యహ అనింద్యక అనింద్యుడు ఆ ఎలుక పేరు అనించురండి అనింద్యక అంటే అర్థం ఏమిటి ఎవరి చేత ఎప్పుడు నిందింపబడనివాడు కాబట్టే వినాయకుడికి వాహనం అయింది ఆ ఎలుక మన జీవితం మొత్తం మీద ఎవ్వరూ నిందించవలసిన అవసరం లేకుండా స్వచ్ఛంగా నీతివంతంగా శీలవంతంగా బతికితే భగవంతుణ్ణి భరించగలిగిన శక్తి వస్తుందమ్మా అది వినాయక వాహన లెక్క అది మానేసి మనం ఎలక్క పసుపు పూసేసి కుంకం పూసేసి దాన్ని నిండా ఏదో మెత్తేసి దాని చుట్టూ ప్రదక్షిణం చేసేసి ఆ ఎలకన పట్టుకుని పీకేసి ఎందుకు వచ్చిన గొడవలు ఇవన్నీ ఇంకా ఎలకన ముట్టుకుంటే పుణ్యం తోక పట్టుకుంటే పుణ్యం ఇటు నుంచి ముట్టుకోవాలి అటు నుంచి ముట్టుకోవాలి నువ్వు ఎట్టి నుంచి ముట్టుకున్నా ఒకటే దానికి చికాకు దప్పితే ఏం లేదు అక్కడ అనింద్యక దాని పేరు అది నీ జీవితంలో అనింద్యుడిలో బతుకును నువ్వు ఎరకవుతావు వినాయకుడికి వాహనం అవుతావు భగవంతుడిని వహించే శక్తి మనకు ఉండాలంటే మన జీవితం స్వచ్ఛంగా ఉండాలండి చిత్రశుద్ధి ఉండాలండి వంకర ఆలోచనలు పెట్టుకుని దేవుడు పూజ చేద్దండి అప్పుడు ఎన్ని జన్మలు చేసినా ఒకటే అది అందుకని అధోక్షజాయ నమ పురుషోత్తమాయనమ నువ్వు మనుషులలో ఉత్తముడు అనింజుడివి కావాలంటే ఇంద్రియ నిగ్రహం ఉండవలసింది నమ అత్యుతాయ నమహ నారసింహమూర్తిగా ఉన్నప్పుడు మీరు గమనించండి నరసింహస్వామి ఎలా ఉంటారండి జంతువు కదా సింహం పైగా పూర్తిగా జంతువు కూడా కాదు సింహం సగం జంతువు సగం మనిషి కానీ ఏం చెప్పారు నరసింహస్వామి విగ్రహం మీరు ఎప్పుడైనా చూడండి ఖచ్చితంగా లక్ష్మీదేవి ఇక్కడ ఉండాల్సిందే విష్ణు సహస్రంలో కూడా వస్తుంది నారసింహవపు శ్రీమాన్ కేశవ ఒక పురుషోత్తమ నారసింహ వపుకు శ్రీమాన్ నరసింహస్వామి అవతారం ధరించినప్పుడల్లా శ్రీమాన్ లక్ష్మీదేవి ఆయనతోనే ఉంది అంటే మొగుడు సగం జంతువు సగం మనిషి అయినా కూడా ఆవిడ ఒళ్ళోనే కూర్చుందమ్మా మా ఆయన ఏమిటో మొసలాడైపోతున్నాడు తెల జుట్టు వస్తుంది వేసుకోమంటే వినడు ఇలా అనకూడదమ్మా వేసుకోడు అసలు సగం మంది మొగాళ్ళు జుట్టుకి రంగే ఎందుకు వేస్తారంటే ఆ ఆటవాళ్ళకి నచ్చదేమో అని వేస్తారు లేకపోతే వేయజరు వాళ్ళు ఇది పెద్ద ఫీలింగ్ ఇక్కడ అందులో చాలామంది మొగాళ్ళకి పెళ్ళడానికి నచ్చడం ముఖ్యం కాదు ఊళ్ళో వాళ్ళకి నచ్చడం ముఖ్యం ఇక్కడ ఈ కర్మ కొద్దీ ఈ రంగేసేది పెళ్ళామే వీడికి వీడి తెలిసిపోయింది ఇక్కడ ఎందుకు ఆ రంగు లేక భర్త జుట్టు నెరవని ఎలా ఉండని మీసాలు పెరగని గడ్డాలు పెరగని వాడు మనం కూడా కాదా ఉదిరేస్తామా ఆయన మత్స్యావతారంలో ఉన్నా కూర్మావతారం తాబేలుగా ఉన్నా చేపగా ఉన్నా చివరికి వరాహ అవతారం వరాహ లక్ష్మీలు సింహస్వామి పంది ఆకారం అండి లక్ష్మీదేవి అక్కడే ఉందండి ఆ దశలో కూడా ఆవిడ వదలలేదు ఆయన నిత్యానపాయిని అంటారు లక్ష్మీదేవిని ఎప్పుడు విడిచిపెట్టలేదు ఆయన ఏ అవతారం ధరించినాయి నువ్వు పందివేసేసావు నాకు నచ్చలేదు సాటి పేరెంటాళ్ళ మధ్యలో ఇబ్బందిగా ఉంది ఐ డోంట్ లైక్ అనలేదు ఆడు లక్ష్మీదేవి అలా అంటే మనం ఆవిడకి దండం పెట్టాల్సిన పనే లేదు అక్కడ ఆయన మత్స్యావతారం కూర్మావతారం వరాహ అవతారం సగం జంతువు సగం మనిషి అవుతారు వామనావతారం అలాగే శ్రీరామావతారంలో ఏకపత్తిని వివ్రతం కృష్ణావతారంలో బహుభత్తుని వ్రతం అన్నింటినీ ఆవిడ భరించింది అన్నీ స్వామి లీల కోసం చేస్తున్నాడు ఇవన్నీ నిజానా ఏమన్నానా మా ఆయన మా ఆయనే వైకుంఠం వైకుంఠమే మా విష్ణువు మా విష్ణువే అని ఒకే ఒక నమ్మకం భర్త మీద ఉంచిందమ్మా నారసింహ నమః అచ్యుతాయ నమహ ఆయన చ్యుతి లేనివాడు కాబట్టి ఎన్ని వేషాలైనా వేస్తాడు చ్యుతి అంటే నాశనము తగ్గిపోవడం అచ్యుతాయన చుతి లేదు ఆయనకి అసలు స్థితి నుంచి జారిపడ్డు స్థితి నుంచి జారిపడ్డా ఆయన కాబట్టి వేషాలను నేనే వేస్తాను